హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడైతే లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. కొలతలు పెట్టి చూడండి, కొత్త వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో నెక్స్ట్ ఫ్రంట్ వైపు షేపులు కొలతలు కూడా పెట్టాను చూడండి, పర్ఫెక్ట్గా రావడానికి. షేపులు కొలతలు చాలామందికి రావు కదా, అవి కూడా పెట్టాను ఈ వీడియోలోని. నెక్స్ట్ వచ్చేసరికి పూర్తిగా లైనింగ్ బ్లౌజ్ మొత్తం కటింగ్ చేశాను ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ వచ్చేసరికి చూసారా, పెన్సిల్ గీసి ముక్క అయితే పెట్టుకున్నాను. ఆ పెన్సిల్ అయితే కొన్నానమాట. 15 రూపాయలు అయింది ఫ్రెండ్స్. ఇప్పుడేమో నేను లైనింగ్లకి అన్నిటికి వెళ్ళానమాట. లైనింగ్లు, ఫాల్స్, దారాలు అవి కొన్నాను. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, వీళ్ళు కస్టమర్లు ఇచ్చిన బ్లౌజ్ అయితే నేను తిరగేసుకున్నాను. తిరగేసుకొని అవి హ్యాండ్స్ కూడా పొడుగ్గానే పెట్టాలి ఫ్రెండ్స్. హ్యాండ్స్ మార్కింగ్ కూడా వేసి చూపించాను, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నాకు తెలిసి ఇది చాలా మంచి, ఎవరికి రాకపోయినా వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో లేడీస్, వాళ్ళందరికీ షేర్ చేయండి, వాళ్ళు నేర్చుకోవాలనుకుంటారు కదా. సో ఒక్కసారి దీన్ని బట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసరికి నేను వైట్ పెన్సిల్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడికి కిందన మనం ఒక హాఫ్ ఇంచి అయితే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఉంచుకొని మనకి ఎంత కావాల్సితే ఆ చివరి వరకు అదే గీత మీద, ఎందుకంటే ఆ హాఫ్ ఇంచి మనం కుడతాం కదా, కుట్లలోకి పోతుంది అనమాట. సో అందుకనేసి కిందన ఒక హాఫ్ ఇంచి ఉంచుకోవాలి. సో ఉంచుకున్న తర్వాత బ్లౌజు బ్యాక్ పార్టు వెనక్కి మనకి రౌండ్ ఎంత కావలిస్తే అంత తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసరికి చూసారా, ఇది ఖర్చులు చిన్నగా ఉన్నాయి, దాని పక్క నుంచి ఇంకొక ఇంచి అయితే ఎక్స్ట్రా అయితే పెట్టుకోండి. 1 ఇంచి అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో అక్కడి నుంచి భుజాల దగ్గర కరెక్ట్గా నేను మార్కింగ్ ఎక్కడెక్కడ వేస్తున్నానో ఒకసారి చూడండి. బ్లౌజ్ కూడా అలా పొడుగ్గా అలా పెట్టేసుకోండి. తీసి కావలిస్తే మళ్ళీ చెక్ చేసుకోండి, ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు అయితే నాకు ఇలాగైతే ఫస్ట్ ఇలాగ యూట్యూబ్లో గట్టేట్లే ఫ్రెండ్స్ నేను నేర్చుకున్నప్పుడు. సో ఇలా ఉంటే బాగుంది అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఒక దగ్గర నేర్చుకోలేదు. సో రాయగడలో, వైజాగ్లో, ఆఖరికి హైదరాబాద్లో నేర్చుకోవాల్సి వచ్చిందన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్, ఈ ఇంట్రెస్ట్ వల్లే నేనైతే ఇంకా blouse cutting అనేది మొత్తం మోడల్స్ అన్నీ నేర్చుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి భుజం దగ్గర పైన 2 పెట్టుకున్నాను మెడ.
తర్వాత భుజం 3 పెట్టుకోవాలన్నమాట. పైన 2 పెట్టుకున్నాం కదా, కింద 2.5 పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 2.5 పెట్టుకొని అక్కడి నుంచి స్కేల్తోని ఇలాగా గీసుకోండి. అదేవిధంగా మార్కింగు బ్యాక్ సైడ్ కొంచెం ఎక్కువ రౌండ్ కావాలనుకోండి, చూసారా, అక్కడి నుంచి ఒక 3 పెట్టుకొని 3 3.5 పెట్టుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచి 1 ఇంచులో ఒక హాఫ్ ఇంచి అయితే మార్కింగ్ వేసుకొని అక్కడి నుంచి మనం రౌండ్ అనేది మనం తీసుకోవాలి. చూడండి ఎంత క్లారిటీగా పెట్టాను కదా ఫ్రెండ్స్, చాలా బాగా అర్థమవుతుంది. నాకు ట్రైనర్స్ అమ్మాయిలు కూడా చూస్తారు ఈ వీడియో. సో అదే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి నేనైతే ఇలాగైతే రౌండ్ అయితే ఇచ్చాను. చూడండి, మనకి ఏ మోడల్స్ కావాలన్నా మోడల్స్ అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడైతే మెడ అయిపోయింది కదా, అక్కడ భుజం దగ్గర 3 తీసుకున్నాం, అండ్ పైన 2 3 మొత్తం 5 తీసుకున్నాం అన్నమాట మనం. అంతే కరెక్ట్గా అక్కడ ఒక గీత పెట్టుకొని అక్కడి నుంచి భుజాలు ఎంత ఉన్నారో అక్కడ కిందకి ఒక 6 ఉంటుంది, అక్కడ వరకు మార్కింగ్ వేసుకోవాలి. అలా మార్కింగ్ వేసుకొని అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక గీత అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ బ్లౌజు అంతవరకు ఉంది, నేనైతే ఆ బ్లౌజ్ బట్టి అయితే మార్కింగ్ వేసుకున్నాను అనమాట. సో అదనమాట. అక్కడి నుంచి మళ్ళీ సైడ్కి గీత గీసుకొని అక్కడ ఇప్పుడు చంక భాగం దగ్గర ఒక 1 ఇంచ్ అయితే పెట్టుకోండి. అంటే ఏ సైజు వారికైనా అలా పెట్టుకుంటే సరిపోతుంది. అంటే బాగా లావుగా ఉన్నారనుకోండి వాళ్ళకి కొంచెం మెజర్మెంట్లు అయితే మారుతాయి. ఆల్రెడీ ఈవిడ కూడా లావుగా ఉంటుంది అన్నమాట. ఇంకా లావుగున్నా కొంచెం మెజర్మెంట్లు అక్కడికక్కడ మారుతాయి అంతేను. కానీ మెడ మట్టుగా ఎప్పుడైనా భుజాలు జారిపోతున్నాయి అనుకుంటే మట్టుగా 2 పెట్టుకోండి. మెడ 2 పెట్టుకోవడం వల్ల అసలు భుజాలు జారవు ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇలాగా ఫుల్గా మొత్తం అంతా కటింగ్ చేసుకోండి. ఇక్కడ రౌండ్ ఎప్పుడైనా పైనుంచే ఫస్ట్ కట్ చేసుకోండి. ఎప్పుడైనా రౌండ్ తిరగకపోతే అలా కింద నుంచి అక్కడ కొంచెం అయితే కట్ చేసుకోండి, అంతే సరిపోతుంది. ఇప్పుడు ఎప్పుడైనా పైనుంచే కట్ చేసుకోవాలి వర్క్ అనేది. అంటే మా దిద్ది ఎప్పుడు పైనుంచే కట్ చేసి అని చెప్పేది, కింద నుంచి కట్ చేయకు వర్క్ రాదు అని చెప్పేవారు అన్నమాట. సో అందుకోసం నేను కూడా నా దగ్గరికి నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడాను అలాగే చెప్తాను అనమాట. సో నెక్స్ట్ మంత్ అయితే క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయండి, టైలరింగ్ క్లాసులు. ఎందుకంటే ఇప్పుడు మరి చెప్పట్లేదు, నాకు వర్క్ ఉన్నది, అందుకనేసి నేనైతే ఇప్పుడు అందాక ఆపేసాను. పండగ ముందు నుంచి ఆఫ్ చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ వైపు ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకొని అక్కడి నుంచి అక్కడికి ఒక గీత, ఆ చివరికి ఒక గీత ఇచ్చుకోవాలన్నమాట. సో అలాగ ఇచ్చుకొని ఇప్పుడు చూసారు కదా, మెడ దగ్గర మొత్తం మెడ రౌండు అవన్నీ గీసుకోవాలి. ఇప్పుడు తీసేసాను, చూసారు కదా కరెక్ట్గా. ఇప్పుడు తీసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది ఉక్స్ పట్టి నుంచి మనం కొలుసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, కరెక్ట్ భుజం గీత గీసాను చూసారా, అక్కడి నుంచి ఈ ఉక్స్ పట్టి ఎంత ఉందో అలా పెట్టుకున్నాను. మనం కూడా తీసినప్పుడు స్ట్రైట్గా పెట్టకూడదు మేడ అనేది. ఆ చివరి గీత పెట్టుకున్నాం చూసారా, ఆ గీత పై వరకు రావాలి. ఏలున్నది చూసారా, ఏలు కింద గీత కనిపిస్తుంది మీకు, ఆ గీతకి ఈ స్ట్రైట్గా ఇక్కడికి ఇలా రావాలి. చూడండి వీడియో చూపించే విధంగా అక్కడైతే అలా వచ్చింది చూసారా, చిన్న కటింగ్ లాగా ఉంది, అక్కడ వరకు పర్వాలేదు, అది కుట్టులోకి పోతుందిలేండి. సో ఇప్పుడు అక్కడి నుంచి ఇంకా బ్లౌజ్ అయితే తీసికూడదు, తీయకుండా కరెక్ట్గా అక్కడి నుంచి అక్కడ వరకే పెట్టుకోవాలి మనం. సాగ తీసికూడదు, మామూలుగా ఆ బ్లౌజ్కి ఎంత ఉందంతా పెట్టుకోవాలి. ఎందుకంటే పూర్తిగా సాగదీస్తామనుకోండి చెస్ట్ అనేది ఫ్రంట్కి ఉగ్గుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. సో అక్కడి నుంచి మనం 2.5 3 పెట్టుకున్నాం చూసారా, 3 పెట్టుకున్నాం అక్కడ. మీకు ఇంకా కావస్తే అక్కడ 3 కాడికి ఒక మార్కింగ్ వేసుకొని అక్కడికి కిందకి పెట్టుకోమనేసి నేనైతే వీడియోలో చూపిస్తున్నాను చూసారు కదా స్ట్రైట్గా. ఇప్పుడు వచ్చేసరికి ఆ చివరికి చంక భాగం దగ్గర, ఆ చంక భాగం దగ్గర ఓన్లీ మనకి ఫ్రంట్ పార్టే కదా, ఆ ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో అంతవరకే ఆ చివరికి పెట్టుకోవాలన్నమాట. అంటే క్రాస్ పట్టి వదిలేయాలి, క్రాస్ పట్టి వదిలేసి చంక భాగం దగ్గర ఎంత ఉంటే అంత పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి చూసారా మార్కింగ్ అయితే ఒకసారి వేస్తున్నాను ఆ గీసి ముక్కతో, ఎందుకంటే ఇది కూడా పెన్సిల్ ఇలా గీసేసరికి అరిగిపోతుంది, ఇది చెక్కుకోవాలి. కానీ బాగానే ఉంది చూసారా, చాలా క్లారిటీగా మార్కింగ్ కూడా బాగా కనిపిస్తుంది. పెన్సిల్ అయితే ఇంకా ఆన్లైన్లో అయితే కొంచెం తక్కువగా దొరుకుతాయి. ఇక్కడేమో నేనైతే లైనింగ్లో అవి అమ్ముతారు కదా, వాళ్ళ షాప్ దగ్గర అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఇక్కడ నుంచి నేను చెప్పాను కదా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే ఖచ్చితంగా చూడండి. ఇక్కడ కిందన అక్కడి నుంచి నేను ఎలా మార్కింగ్ పెడుతున్నానో వీడియోలో చూడండి. అలా పెట్టుకుంటే మనం కుట్టుకున్నప్పుడు సరిపోతుంది. ఎవరికైనా ఇలాగే పెట్టి వచ్చి అక్కడి నుంచి అక్కడికి 2.5 3 తీసుకోవాలి. ఆ మధ్యలో 2 పెట్టుకుని మధ్యలో ఒక పాయింట్ పెట్టుకుని అక్కడి నుంచి పైకి ఒక 2 పెట్టుకోవాలి. ఇంకా చెస్ట్ తక్కువ ఉన్నది అనుకోండి పైకి ఇంకో 2.5 పెట్టుకోవాలన్నమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మట్టుగా 2 పెట్టుకుంటే సరిపోతుంది ఆ కిందకి. చూసారు కదా అక్కడ మార్కింగ్ గుర్తులాగా. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో ఉక్స్ పట్టి చూసారా కొలిచాం కదా, ఇది ఉక్స్ పట్టి మాట. అక్కడ రెండుకి మధ్యలో పెట్టుకున్నాను. అక్కడ పెట్టుకొని అక్కడి నుంచి ఇటువైపు దానికి మధ్యలోకి కొంచెం గ్యాప్ ఉండాలన్నమాట. అక్కడి నుంచి అక్కడికి నేను 2 పెట్టుకున్నాను. అక్కడ 2 ఎలా పెట్టుకున్నాను, ఇక్కడికి 2 అలాగే పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ కుట్టినప్పుడు మనం ఆ కింద వైపు ఉన్న ఫస్ట్ మార్కింగ్ వేసామా, అక్కడ కుట్టుకొని తర్వాత ఇటువైపు ఉక్స్ పట్టి కుట్టుకొని తర్వాత మనం చంక భాగం దగ్గర అయితే కుట్టుకోవాలన్నమాట. సో అందుకోసం ఇప్పుడు ఈ చంక భాగం దగ్గర నుంచి మధ్యలో గ్యాప్ మట్టుగా 1.5 గ్యాప్ ఉండాలి. ఈ మూడిట్లకి మూడు గుర్తుల దగ్గర 1.5 గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను చంక భాగం డౌన్ అయితే తీసుకుంటున్నాను.
ఇదనమాట ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఇలాగైతే కటింగ్ చేసుకోవాలన్నమాట. మీకు అర్థమైందా లేదనేది నా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేసి చెప్తే నేను ఇంకా మరిన్ని వీడియోలు అయితే తీస్తూ ఉంటాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో వస్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే నేనైతే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని బట్టి మనం కటింగ్ చేసుకుంటున్నాం కదా, దీన్ని బట్టి అయితే మనం లైనింగ్ అయితే పెట్టుకొని కటింగ్ చేస్తున్నాం కదా. దీని పై భాగం అయితే శారీలోదేమో ఒక కలర్ వచ్చింది, శారీ వచ్చేసరికి పింక్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ వచ్చిందన్నమాట. ఇప్పుడు అన్ని కలర్ కాంబినేషన్లు వేరు వేరుగా వస్తున్నాయి కదా. కాకపోతే ఈ బ్లౌజ్కి గోల్డ్ లాగా వచ్చింది కదా వర్క్ అంతాను. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ వాళ్ళ బ్లౌజ్ పెట్టాను, ఎంత పొడుగుందనేది పెట్టుకున్నమాట. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కదా, మిగతా సైడ్ ఉంటుంది కదా అటువైపు అయితే చూడండి వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ అయితే వేసుకొని బ్లౌజ్కి పొడుగు ఎంత ఉందో తీసుకున్నాను చూడండి, 10 ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలాగా పర్ఫెక్ట్గా కటింగ్ చేయాలనేది ఫస్ట్ మార్కింగ్ చూడండి. పొడుగైతే 10 ఉన్నది కదా, ఈ 10 బట్టి పొడుగ్గా మనకి వెడల్పు ఎంత కావలిస్తే అంత అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు మీకు టేప్ కొలత చూపిస్తున్నాను చూడండి. అగోండి ఇక్కడ వచ్చేసరికి 10 ఉన్నది కదా, ఇక్కడ వచ్చేసరికి అలా 10 పెట్టుకొని అందులో పై వైపు 3 అయితే తీసుకోండి పై వైపు, కానీ క్లోజ్ చేసి ఉండాలి అటువైపు పెట్టుకున్నప్పుడు. అక్కడ కూడా 3 పెట్టుకొని అక్కడి నుంచి ఇలాగా గీత అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మన వైపు వచ్చేసరికి మడత ఉండాలి, ఎందుకంటే లేకపోతే ఓపెన్ అయిపోతాయి. చూసుకొని కటింగ్ చేసుకోండి. మార్కింగ్ ఫస్ట్ పెట్టినప్పుడు ఇలాగా అక్కడ 3 పెట్టుకొని ఆ 3 తీసేసి చివరికి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన క్రాస్ వచ్చింది కదా, అక్కడ 1.25 1.5 పెట్టుకొని అలాగా డౌన్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హ్యాండ్స్ అయితే చూసారా చాలా ఈజీ. ఇంకా పఫ్ హ్యాండ్స్ కూడా ఈ టైప్లోనే వస్తుంది, అది వేరే వీడియోలో చెప్తానండి. సో ఇక్కడికి వచ్చేసరికి హ్యాండ్స్ అయితే ఇలాగ వచ్చాయి కదా. ఇక్కడేమో మనకి లోతు, ఈ లోతు తీసుకోవాలి అంటే నేనైతే తర్వాత తీస్తాను, కాకపోతే మీకు మార్కింగ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ పైవైపు అయితే అక్కడ కటింగ్ పెట్టుకున్నప్పుడు అక్కడి నుంచి మనం ఒక ఇంచు పావుకి ఇంచున్నరకైతే నేను మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి ఇంచున్నరకు పెట్టుకొని అక్కడి నుంచి లోపల ఒక హాఫ్ ఇంచి డౌన్ చేసుకున్నాను అనమాట. కట్ నేను తర్వాత కటింగ్ చేస్తాను, ఎందుకంటే చిన్న అతుకులు వస్తాయి సైడ్కి, చూసుకున్న తర్వాత కటింగ్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం లైనింగ్ అయితే కట్ చేసాం కదా. ఇప్పుడు శారీలోది కలర్ చెప్పాను కదా, ఈ కలర్ అయితే వచ్చింది. కాకపోతే హ్యాండ్స్ చూడండి చాలా ఎక్కువ వర్క్ వచ్చింది, ఇదంతా సిల్వర్ కలరు. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి సిల్వర్ లేస్ అయితే వేయమని చెప్పారన్నమాట. లేస్ అయితే వేయమన్నారు. సో లేస్ కూడా వెయ్యాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇలాగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి దేనికది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా మీకు? అర్థమైంది లేనిది నాకు వీడియోలో చెప్పండి. సో ఇప్పుడు చూడండి, దీన్ని బట్టి మనం ఫస్ట్ హ్యాండ్స్ అయితే తీసుకోవాలి. హ్యాండ్స్ కరెక్ట్గా కదలకుండా తీసుకోవాలి. ఇంకా మీరు కొత్త వాళ్ళు అనుకోండి, అప్పుడు పిన్లు ఉంటాయి కదా, పిన్స్, ఆ పిన్స్ అయితే పెట్టుకోండి. ఇక్కడికి వచ్చేసరికి నాకు కొంచెం అలవాటే కాబట్టి నేనైతే ఇలాగా కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం గాలి కూడా వేస్తుంది. సో మీరు ఫ్యాన్ అది వేసుకోకుండా కటింగ్ చేసుకోండి. ఇంకా వచ్చేసరికి ఇవన్నీ అతుక్కోవడానికి అనుకోండి, గమ్ పెట్టి అతుక్కోవచ్చు, కానీ గమ్ పెట్టి అతకండి. గమ్ పెట్టి అతకడం వల్ల గమ్ము మార్కులు అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో అందుకని గమ్ము మార్కులు బ్లౌజ్కి కనిపించేస్తాయి. సో గమ్ పెట్టి అతికించితే అతికించి లైట్గా పెట్టుకొని కాకపోతే ఇస్త్రీ చేసుకోవాలి. సో అవన్నీ చాలామంది చేయరు కదా, అందుకనేసే. ఇంకా ఇంకో టిప్ కూడా ఉంటుంది, అంటే చేతితో కుట్టుకోవాలన్నమాట. చుట్టూరుగాను, చుట్టూరుగా దేనికి ఆ పీసు చేతితో కుట్టుకున్నారనుకోండి అప్పుడు బాగా వస్తుంది. పిన్నులు పెట్టుకొని చేతితో అంతా కుట్టుకొని మనం కుట్టేసుకుంటే బాధ ఉండదు. గమ్ముకు కూడా డబ్బులు అవసరం లే, హ్యాండ్తో కొంచెం 10 నిమిషాల టైం పడుతుంది కానీ త్వర త్వరగా అయిపోతుంది. ఫస్ట్ కొంచెం లేట్ అయినా త్వర త్వరగా తర్వాత అయిపోద్ది. ఇక్కడ వచ్చేసరికి చూసారా, బ్యాక్ పార్ట్ వచ్చేసరికి నేను ఇలా పెట్టుకున్నాను పైవైపు, అంటే పువ్వులు ఎటు వచ్చాయో చూసుకొని ఆ డిజైన్లు బట్టి కూడా మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే డిజైన్ మన రాంగ్ వైపు వచ్చేస్తే మళ్ళీ మనకి క్లాత్ అటు ఇటు అయిపోతుంది, సరిపోదు కూడా. చూసుకొని హ్యాండ్స్ కటింగ్ చేసాం కాబట్టి ఆ పై వైపు పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి కొంచెం గాలి అయితే వస్తుంది బాగా. నేను బయటనైతే వీడియో అయితే తీస్తున్నాను, ఇంట్లో ఎక్కువ లైటింగ్ సరిపోవట్లేదు అనేసి బయట అయితే తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూసారా, ఇలాగా ఫస్ట్ ఎప్పుడైనా మెడ దగ్గర నుంచి కట్ చేసుకోండి. మెడ కట్ చేసుకొని ఆ పక్క నుంచి భుజం కానించి సైడ్కి ఇలాగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి చూడండి అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి కదా. హ్యాండ్స్కి సైడ్లు సరిపోయాయి అనుకోండి, అక్కడ కొంచెం అతుకులు వస్తాయి అంతే. ఓకేనా ఫ్రెండ్స్, అవి చంక భాగం మనం కుడతాం కదా, కుట్టులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నాం చూసారా, ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలాగైతే నేను పెట్టుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఎందుకంటే మనం స్ట్రైట్గా పెట్టకూడదు, క్రాస్ జాకెట్ కదా. సో ముసలోళ్ళకి అనుకోండి స్ట్రైట్గా పెట్టేసినా పర్వాలేదు. ఇక్కడ క్రాస్గా పెట్టుకుంటేనే మనకి కొంచెం బాగుంటుంది అన్నమాట. ఎందుకు అనుకున్నారు, క్రాస్ జాకెట్ తెలిసిపోద్ది మీకు, క్రాస్ జాకెట్ స్ట్రైట్ జాకెట్ తెలిసిపోద్ది అన్నమాట. స్ట్రైట్గా పెట్టుకుంటే చెస్ట్ అనేది అడిచేస్తుంది, బాగోదు. ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఇలా క్రాస్గా పెట్టుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది అదనమాట. ఇప్పుడు పై వైపు నుంచి నేను చూసుకుంటున్నాను, కొంచెం నాకు గాలి కూడా వచ్చేస్తుంది బయటన. సో నేనైతే ఇలా కటింగ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఫస్ట్ మీరు ఒకవేళ కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు అనుకోండి, క్లాత్ పెట్టి కట్ చేసేయండి, వచ్చేద్ది. లేకపోతే పేపర్ పెట్టి ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ పేపర్ పెట్టి ట్రై చేసిన తర్వాత అప్పుడు క్లాత్ మీద ఏమైనా పాతవి క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాత్ల మీద అయితే ట్రై చేయండి. అవి పాత క్లాత్లు ఏమైనా ఉన్నాయనుకోండి ఇంట్లోని, చీరలు లాంటివి చున్నీలు లాంటివి ఉంటాయి కదా, అవి వచ్చేసరికి కొంచెం ఉతికేసుకొని అవి గెంజి పెట్టి కొంచెం బాగా సాఫ్ట్గా సాగదీసి మడత పెట్టేస్తే మనం వర్క్ నేర్చుకున్నప్పుడు అవి వాటి మీద కట్ చేసినప్పుడు బాగుంటుంది అన్నమాట. సో నేను వచ్చేసరికి అంతేనా, మా నాన్నమ్మల్ని గట్టా అడిగేదాన్ని అప్పుడు చీరలు అవి ఇచ్చేవారు. నేను అవి గెంజి పెట్టుకొని బాగా సాఫ్ట్గా చేసుకొని అవి అయితే కటింగ్కి అయితే తీసుకెళ్ళేదాన్ని. లేక మా టీచర్ ఒప్పుకునేవారు కాదన్నమాట. నలిగిపోయినవి గట్టా తెస్తే వర్క్ రాదమ్మా, అలాగా అవ్వదు అని చెప్పేవారు. అందుకనేసి నేనైతే నీట్గా మా మమ్మీ కూడా అప్పుడు నేను కొంచెం చిన్నదాన్ని కాబట్టి మా మమ్మీ అన్నీ చేసి ఇచ్చేవారు నాకు అదనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం క్రాస్ చూస్తున్నారు కదా, క్రాస్ పట్టి కిందకి ఫ్రంట్ పార్ట్ షేప్లు అవి అయిపోయి కదా షేపుల పైన. ఇప్పుడు ఆ కిందన షేప్ పట్టి కిందన ఇవి చిన్న షేపులు అన్నమాట, క్రాస్ పట్టి కూడా అంటారు దీన్ని. సో మనకి పొడుగు వెడల్పు ఎంత కావస్తే పైనుంచి నేనైతే 4 పెట్టుకొని అక్కడి నుంచి మనమైతే డౌన్ అయితే పెట్టుకొని ఈ విధంగా చూడండి కట్ చేసుకుంటే ఇంకా క్రాస్ పట్టి కదా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం షేప్ పెట్టుకోవాలంటే అక్కడి నుంచి ఫస్ట్ క్రాస్ పైన 4 పెట్టుకొని మధ్యలో 3, ఆ చివరికి వచ్చి 3 పెట్టుకొని కట్ చేసేసుకుంటే మనకి షేప్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడేమో లైనింగ్ కూడా కట్ చేస్తాం కదా, ఇప్పుడు పైన కట్ చేస్తున్నాను. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని